లేట్గా వస్తే ఫీజు ఎక్స్ట్రా ఫైన్ వసూలు చేస్తావా నువ్వు?
డబ్బులు వసూలు చేస్తారు.
ఎంతమంది చెప్తున్నారు. ఫోన్ పే చేయమంటావా నువ్వు? నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దు తొమ్మిది సాయంకాలం ఏడు గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెరుచుకొని ఉండాలా?
గంట బయట వెయిట్ చేశాను.
ఏందనుకుంటున్నావు నువ్వు?
లేదు మేడం, నేను ఎక్కడికి వెళ్ళలేదు మేడం.
ఇంతమంది చెప్తున్నారు, ఎవరైనా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు.
వాళ్ళ టీచర్ని అడగండి మేడం.
ఏంది అందరు టీచర్లు చెప్పిందా? టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్, పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు. ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా?
ఉన్నా మేడం వారం నుంచి.
ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో? నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా? పైకి అప్ సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు. రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు? కింద బాత్రూంలో నీళ్ళు రావడం లేదు, పైన బాత్రూంలో నీళ్ళు. ఆడ మగపిల్లలా బయటకు పోయాకే
పోతున్నాయి, వాటి టాప్స్ అన్ని తిప్పేస్తాయి మేడం.
తిప్పేస్తారమ్మా. ఎన్ని రోజులు తిప్పుతావు?
అది రోజు తిప్పుతూనే ఉంటాయి, కొరుకుతూనే ఉంటాయి, రిపేర్ వస్తూనే ఉంటాయి మేడం రోజు.
అవునమ్మా, నెల రోజుల నుంచి మన వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
మేడం ఉన్నప్పటి నుంచి మేడం రిపేర్ చేయిస్తూనే ఉంటా మేడం వెంటనే.
చేయిస్తావు, చేయించినందుకు ఇట్లుంది నీ మెయింటెనెన్స్.
మేడం ఉన్నప్పుడు కూడా, మేడం ఉన్నప్పటి నుంచి కూడా.